హాయ్ అండి అందరికీ.
అందరికీ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఇంక ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేలోపు ఇవి గట్టాలు ఉంటాయి కదండి, గట్టాలు అయితే చేయమని చెప్పారు. ఇంకా నాకు టైం అస్సలు సెట్ కాలేదు ఈరోజు. ఇంకా మా హస్బెండ్ నైట్ బెల్లము అండ్ ఈ పల్లీలు అయితే తీసుకొని వచ్చేసాడు. ఒకవేళ ఇప్పుడు ప్రిపేర్ చేస్తానా లేకపోతే వాళ్ళు రేపు స్కూల్కి వెళ్ళి ప్రిపేర్ చేయాలో చూస్తాను. ఇంక ఇప్పుడైతే పాలు అయితే వేడి పెట్టాలి. ఇంకా దోశ కోసం కూడా నానబెట్టి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే నానబెట్టి పెట్టేశాను దోశ కోసం అనేసి. ఇక్కడ బొరుగులు అయితే తెలిసే ఉంటుంది కదండి ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి. ఇంకా బొరుగులు కూడా నానబెట్టి పెట్టేశాను. ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ నా కోసం అని రైస్ పెట్టుకున్నాను. ఇంకా కొద్దిగా తినేసాను, ఇంకా అలాగే ఉంది రైస్. ఇంక ఇప్పుడైతే బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అయితే ఈరోజు ఇడ్లీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఇవంతా ఆరిపోయాయి. ఇంకా మళ్ళీ ఎప్పుడో వన్ వీక్ తర్వాత కదా అనేసి ఇంక ఇవైతే సర్దేస్తున్నాను. ఇవన్నీ గిన్నెలు ఉంటే
పాలైతే వేడి పెట్టేసానండి. ఇంకా వేడి పెట్టేసి కొద్దిసేపు అయితే బయట కూర్చుంటాను.
వర్షం అయితే పడేటట్లుందండి. వర్షం అయితే ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి రాలేదు, వెయిట్ చేస్తున్నాను పిల్లల కోసం అయితే.
వర్షం అయితే కొద్దిసేపు చిన్నగా అయితే పడిపోయింది. అంటే పిల్లలు వచ్చే టైం అవుతుంది కదండి, ఇంకా వర్షం పడుతుంది. మళ్ళీ వర్షం పడితే ఒక వన్ అవర్ లేట్ చేస్తారు. వాళ్ళు తొందరగా వచ్చేస్తేనే నాకు ఏమైనా వర్క్స్ తొందరగా అయిపోతాయండి. వాళ్ళు లేట్గా వచ్చేసారనుకో, వాళ్ళు వచ్చే వరకు అక్కడే బయట కూర్చొని వెయిట్ చేస్తుంటాను మా పిల్లల కోసము. ఇంక ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి ఇవి జామకాయలు ఉంటాయి కదండి, అవి ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చేసాడు. ఇంకా డ్రాగన్ ఫ్రూట్, ఇవి కివి ఫ్రూట్ ఒక టూ తీసుకొని వచ్చేసాడు. ఇంకా అంటే ప్యాక్ బాగా చేశారు కదంటే ప్యాకింగ్ బాగుంది అనేసి చూపిద్దామనేసి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మా పిల్లలకైతే ఇంకా జామకాయలు అయితే తింటామంటే ఇంకా పాలు వేడి పెట్టేశాను కదా, పాలు మళ్ళీ తాగుతారులే అనేసి జామకాయ కట్ చేసుకోవడానికి చాక్ తీసుకుందండి. నేను కట్ చేసి ఇస్తాను అని తీసుకున్నానండి నేనైతే. ఇంక ఇక్కడ వచ్చేసి జామకాయ అయితే కట్ చేసి ఇచ్చి వాళ్ళకు సాల్ట్ పసుపు, సాల్ట్ పసుపు కాదండి, సాల్ట్ కారం అయితే వేసి ఇచ్చేసాను, తినేసారు. ఇంకా నేను కూడా ఒకటి ఎలా ఉందో టేస్ట్ చూద్దామనేసి తీసి టేస్ట్ అంటే చూసానండి, బాగున్నాయి. అంటే ఇవి వచ్చేసి హైబ్రిడ్వి కదండి, ఇంకా కొంచెం పెద్ద సైజులోనే ఉంటాయి. ఇంకా ఇవి చూసారు కదా, ఇంకా నేను కూడా తినేస్తున్నాను. మా పిల్లలకైతే పెట్టేసి మా చిన్న పాప సాల్ట్ ఇది కారం వేసి ఇవ్వమనింది. ఇంకా వీళ్ళైతే తింటూ ఉన్నారు. ఒకసారి వీడియో షూట్ చేద్దాం అన్నట్లుగా మళ్ళీ ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకుంటారు. ఈవినింగ్ వచ్చిన వెంటనే మళ్ళీ నైట్ స్నానం చేస్తారండి. వెంటనే స్నానం చేయమంటే అస్సలు నాకు మాట వినరండి. వాళ్ళు స్నానం చేసే లోపు నైట్ నైన్ అలాగా అవుతుంది. ఇంకా మా చిన్న పాప అండ్ ఇద్దరికైతే ఫ్రూట్ కట్ చేసి ఇచ్చాను. ఇక్కడ పాలు పోసుకొని వచ్చేలోపు మా చిన్న పాప అయితే నిద్రపోయిందండి. ఇంకా నాకు ఎలాగా అనిపించింది అంటే నేను తీసుకొని వచ్చేలోపు పాలు ఇంకా చల్లగా చేశాను, అంతలోపే నిద్రపోయింది. మళ్ళీ నైట్ సెవెన్కి అలాగా నిద్ర లేచింది. ఇంకా అప్పుడు మళ్ళీ పాలు ఇచ్చే ఇచ్చేస్తే ఇంకా బిస్కెట్ అవి అయితే తినింది. ఇంకా నేను మా పెద్ద పాప అండి, నేను ఏదన్నా పిల్లలు పాలు తాగమంటే తాగరు కానీ టీ కాఫీ అలాంటివంటే ఇష్టపడతారు కదా. నేను ఏదో కొంచెం కాళ్ళు లాగుతున్నాయి, తలనొప్పిగా అనిపిస్తుంది అన్నట్లుగా నేను అల్లం టీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి అనుకున్నానా. నాకు కూడా ప్రిపేర్ చేయమనేసి మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు అమ్మ రేపు కూడా చేస్తావా అల్లం టీ అనేసి అడుగుతూ ఉంది. మీలో ఎంతమంది పిల్లలు ఇలాగా టీ కాఫీ ఇష్టపడతారో కామెంట్ చేయండి. నేనైతే డైలీ చేయనండి కాఫీ టీ. ఎప్పుడైనా నాకు అంటే కొంచెం ఎక్కువ వీడియోస్ అవన్నీ షూట్ చేసినప్పుడు అలాగా ఎప్పుడన్నా కంటిన్యూస్గా ఇంకా చూస్తూ ఉంటాను కదండి మొబైల్, తలనొప్పి అలా వచ్చినప్పుడు ఇంకా అప్పుడప్పుడు పెట్టుకుంటుంటాను. అంటే నాకు అస్సలు టైం సెట్ అవ్వదండి. అయినా ఏదో చేసుకుందాం అన్నట్లుగా ఇంట్రెస్ట్గా చేసుకుంటాను, పిల్లలతో అస్సలు అవ్వదు. అయినా ఇంకా ఎవరి ఓపిక వాళ్ళది కదండి, నాకు ఇంట్రెస్ట్ అందుకే చేసుకుంటుంటాను ఇంకా డైలీ. ఇక్కడ వచ్చేసి షుగర్ అయితే వేసేస్తున్నానండి ఇంకా పిల్ల పాపకైతే. ఇక్కడ వచ్చేసి ఇంకా అదే టీ కోసం అనేసి నేనైతే ఇంకా ఇక్కడ టీ పొడి అండ్ అల్లం ఎక్కువ క్వాంటిటీ వేసాను కదండి, ఇంకా బాగుంటుంది టీ అనేది టేస్టు. ఇంకా ఎప్పుడూ ప్రిపేర్ చేయను, అప్పుడప్పుడు చేసినప్పుడు మాత్రము కొంచెం బాగా అంటే బా అంటే ఇంకా టేస్టీగా అయితే చేసుకుంటానండి టీ అలాగా. ఇంకా మా చిన్న పాప అదే అన్నీ మొత్తం పాలు చిన్న పాపకు పాలు తీసి పెట్టేసి మా పెద్ద పాపకు నా కోసం అయితే టీ అయితే ఇలాగ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఓన్లీ పాలు మాత్రమే యాడ్ చేశానండి, ఇందులో ఏమి వాటర్ కానీ ఏం కాదు. ఇంకా మా చిన్న పాపకు ఒక్కటి తీసి పెట్టేసి ఇంకా మిగతావన్నీ నేను టీ అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పాలు అయితే మా చిన్న పాపకి ఇలాగ చల్లగా చేద్దామనేసి చేస్తున్నానండి. ఇంకా వాటర్లో అయితే పెట్టేస్తాను, షుగర్ కరగడం కోసం అనేసి అలాగైతే పెట్టేస్తానండి. ఇంకా షుగర్ అయితే కరుగుతుంది అనేసి. ఇంకా ఎర్ర చీమలు ఉంటాయి కదండి, అవి అయితే చక్కెరలో ఉన్నాయి, అవి ఎంత తీసినా రావట్లేదు, ఇంకా అలాగే ఉండిపోయాయి. అదే చక్కెరలో ఉన్నందుకు అక్కడక్కడ పాలల్లో కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసారు కదండి, టీ వచ్చేసి చిక్కగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా మనం టీ తాగాలి అంటే ఇంకా ఓన్లీ పాలు ఇలాగా ఉడికిచ్చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనేసి అనుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇలాగ ట్రై చేస్తుంటాను. ఇందాక స్లిప్ అయిపోయిందిలేండి, గ్లాసు కింద పడిపోలేదు కానీ స్లిప్ అయింది. ఇంక ఇక్కడ చూసారు కదా, టీ అయితే ఈ విధంగా అయితే వచ్చేసిందండి. ఇంకా నేనైతే తాగేస్తున్నాను. ఇంకా టీ తాగేసి ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా మా అమ్మతో అయితే ఫోన్ మాట్లాడానండి. ఫోన్ మాట్లాడేసి ఇంకా మళ్ళీ కంటిన్యూస్గా వ్లాగ్ అయితే కంటిన్యూ చేశాను. ఇంకా ఈరోజు సింపుల్గా అయితే తీసానండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా పెద్ద పాపకు కొద్ది కొద్దిసేపు ఇంకా ఇవి అంటే నాకు చెప్తాను కొద్దిసేపు చూడమ్మా అంటే సర్లే అనేసి చెప్తూ ఉంది. మా చిన్న పాప హాల్లో అక్కడ నిద్రపోతూ ఉంది. బెడ్రూమ్లో పడుకుందిరా నాన్న అంటే లే రావట్లేదు, ఇంకా ఒక వన్ అవరే కదా పడుకోనివ్వండి అనేసి సోఫా మీద అయితే పడుకుంది. ఇంకా మేము వచ్చేసి ఇక్కడ మా పెద్ద పాప ఏదో చెప్తానంటే సర్లే చెప్పు అనేసి ఇంకా తనను కొద్దిసేపు అయితే చదివించేసి ఇంకా ఈ విధంగా అంటే ఎగ్జామ్ ఉందంట. ఫస్ట్ లాంగ్వేజ్ అంటే ఫస్ట్ రోజు అయితే తెలుగు అయితే ఉంటుంది కదండి ఎగ్జామ్కు, అలాగా ఇంకా ఎగ్జామ్ ఉందనేసి చెప్తానంటే సర్లే చెప్పు అనేసి చెప్పాను. ఇక్కడ వచ్చేసి బొరుగులు అండ్ మార్నింగ్ దోశకు నానబెట్టాను కదండి, ఈవినింగ్ బొరుగులు అయితే నానబెట్టి పెట్టేసాను, మిక్సీకి అయితే వేద్దాం అన్నట్లుగా. ఇంకా బొరుగులు కూడా మిక్సీకి అయితే వేస్తున్నాను. ఇంక ఈ విధంగా అన్నీ కలిపి వేసేసాను మిక్సీకి అయితే.
ఇంకా మిక్సీ అయితే పట్టేసానండి దోశ పిండికి అయితే. మా పిల్లలకు ఇడ్లీ దోశ ఇలాంటివి డైలీ పెట్టినా తింటారండి. ఇంకా ఉప్మా అలాంటివి అయితే అస్సలు తినరు. ఇంకా నిన్న ఇడ్లీ చేశాను కదా, ఈరోజు అయితే ఇంకా దోశ చేద్దామన్నట్లుగా ఇంకా దోశకైతే మిక్సీకి అయితే వేద్దా వేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి చపాతీ ఎగ్ కర్రీ చేయాలనేసి ఆనియన్స్ అయితే ఈ విధంగా ఎక్కువ క్వాంటిటీలో కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎగ్స్ అయితే తీసి పెట్టేస్తున్నాను. ఇందాక గిన్నెలు వా అవేమో కడిగానండి కొన్ని, అందుకే చేతికి అలాగే ఉంది సోపు. ఇక్కడ వచ్చేసి కర్రీ ఆల్రెడీ చాలా వీడియోస్లో ప్రాసెస్ చూపించాను అనుకుంటా, అందుకే ఏం చూపించలేదండి. ఇక్కడ వచ్చేసి ఇవి ఆనియన్స్ ఇంకా ఎగ్స్ అన్నీ వేసేసి సాల్ట్, పసుపు, కారం అండ్ ధనియా పౌడరు, కొత్తిమీర ఇంకా అన్నీ ఈజీగా. ఇక్కడ వచ్చేసి చపాతీ చేశాను కదండి, మా పిల్లలు అయితే రైస్ సాంబార్తో తినేసామని తింటామంటే సర్లే అనేసి పెట్టేశాను. ఇంకా ఫోర్ చపాతీలు అలాగా మిగిలాయి. అది నెక్స్ట్ వ్లాగ్లో ఆ చపాతీలను ఏం చేశానో నెక్స్ట్ వ్లాగ్లో అయితే వచ్చేస్తుందండి, రేపటి వ్లాగ్లో చూసేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చపాతీలు ఇంకా పిల్లలకి నాకని ప్రిపేర్ చేసి మా పిల్లలు రైస్ తింటామనేసి రైస్ తిన్నారు. ఇంక ఈ విధంగా ఇంకా చూసే చూసారు కదండి కిచెన్ ఎలాగా ఉందో. ఇంకా కిచెన్ మళ్ళీ క్లీనింగ్ చేసేలోపు ఒక half an hour one hour పడుతుంది. నేను ఈరోజు ఫుడ్ అంతా తినేలోపు టెన్ ఆ టైం అయిందండి నైట్. ఇంకా మా హస్బెండ్ వచ్చాక ఇంక ఇద్దరం అయితే తినేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే హాట్ వాటర్ అండి. మా చిన్న పాప కొంచెం జలుబు ఉంది, ఇంకా అందుకనేసి స్టీల్ బాటిల్లో పోసి పెట్టేస్తే కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత గోరువెచ్చగా వాటర్ తాగితే మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కొంచెం తొందరగా తగ్గిపోతుంది కదండి, జలుబు దగ్గు అలాగా ఉన్నప్పుడు. ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసానండి. దోశ పిండి కూడా ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెట్టేదిలే, కావాల్సిన క్వాంటిటీ తీసుకున్నట్లుగా అలాగే పెట్టేశాను. ఇంకా ఇలాగైతే సింపుల్గా అయితే తీసానండి నా ఈవినింగ్ రొటీను. ఇంకా నాకు మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైంలోనే వ్లాగ్ షూట్ చేయడము కుదురుతుందండి. చూసారు కదండి టైం వచ్చేసి ఇంక ఈ టైం అవుతుంది. కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇంక ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.